Hi bro, మీ పేరు?
Hi hi మహేష్.
సో ఫేవరెట్ హీరో ఎవరు?
Mega power star Ram Charan.
So game changer రాబోతుంది, ఎలా ఉంది మరి ఆ ఫీలింగ్? అది
అది డిసెంబర్ ట్వంటీలో అంటే ట్రైలర్ రిలీజ్ చేస్తారు. అదేదో ఇప్పుడే రిలీజ్ చేస్తే బాగుంటుంది కదా.
డిసెంబర్ ట్వంటీ సినిమానే రిలీజ్ అవుతుంది, ట్రైలర్ మటుకు ఈ మధ్యలో వదులుతారు. ఇప్పుడు మాకు తెలియదు,
ఎప్పుడైనా ట్రైలర్ తెలీదా? నేనైతే పిచ్చి పిచ్చిగా వెయిటింగ్ చేస్తున్నా. చాలా ఇష్టం ఆయన అంటే నాకు. ఆయన
ఎందుకు ఇష్టం బ్రో ఆయన?
ఆయన ఆయన పర్సనల్గా ఆయన బాడీ అంటే నాకు చా ఆ? ఆయన బాడీ అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ ఆయన లుక్స్, ఆయన వాకింగ్, ఆయన ఫస్ట్ మూవీ నుంచి నాకు ఇష్టం అన్న. చిరుత ఎప్పుడైతే తీసారో అప్పటి నుంచి నాకు చాలా ఇష్టం ఆయన.
అంటే ఆయనలో నచ్చే క్వాలిటీ ఏంటి?
Helping nature.
So ఇప్పుడు game changer మీద అంచనాలు ఎలా ఉన్నాయి?
game changer అంటే ఎక్కువే ఉన్నా నాకు కూడా.
త్రిబుల్ ఆర్ తర్వాత ఈ సినిమానే కదా చేస్తుంది మరి, సో అది ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
అవునా, పక్కా బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేక్ ఓవర్ అది చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది అని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది బయట, దాని మీద ఎట్లా?
డిఫరెంట్ గా ఉందంటే పుష్ప టూకి మించినలా ఉంటదేమో అనుకుంటున్నా.
అవునా?
ఉమ్.
సో ఫైనల్ గా రామ్ చరణ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన ఒక్క ముక్కలో చెప్పాలంటే రియల్ హీరో, రియల్ హీరో మూవీలో కంటే ఆయన రియల్ కంటే రియల్ హీరో అంతే.
ఈ మధ్య రీసెంట్ గా ఒలింపిక్స్ అక్కడ అక్కడికి వెళ్తున్నారు కదా, అది చూసారు మరి? అప్డేట్స్ ఏమైనా చూసారు?
లేదని నేను చూడలేదు.